హాయ్ ఫ్రెండ్స్, శుభోదయం. Welcome to my channel Hariprasad Harivillu. Apparao గారి బాటలో ఒక తొలి అడుగు వేద్దామని ఒక ప్రయత్నం. ఎందుకంటే ఆయన కోసం కొన్ని వీడియోస్ చేసాం. ఆ వీడియోలో చాలామంది మన టెర్రస్ గార్డెన్ ఔత్సాహికులు సీడ్స్ కావాలని అడుగుతున్నారు. కాబట్టి కొంతమందికైనా మనం ఇద్దామనే ఉద్దేశంతో ఈ ప్రిపరేషన్ అంతా కూడా అది ఈరోజు స్టార్ట్ చేసాం. కొన్ని కూరగాయల విత్తనాలు, కొన్ని ఆకుకూరల విత్తనాలు మనం ఆ, పంపిణీ చేయడానికి సిద్ధం చేసాం. కొంతమందికి ఇవ్వగలం. ఇందులో మ్యాక్సిమం ఏంటంటే మా మిద్దె తోటలో అయినా
కూరగాయలు, ఆకుకూరల విత్తనాలు పంపడానికి సిద్ధపడుతున్నాం.
ఈరోజు అవన్నీ కూడా మనం ప్యాకింగ్ చేసి విత్ ఇన్ వన్ వీక్ ఆ టెన్ డేస్లో మీకు పంపించడానికి ఏర్పాట్లు చేస్తున్నాం. ఇదిగో మా అన్నయ్య గారు, మా వదిన గారు
పనిలో నిమగ్నమై ఉన్నారు.
మనకు కొంతమంది ఇచ్చారు, శాంతి గారిని మండ నుంచి, అలా ఇక్కడ కొంతమంది, అవన్నీ కూడా ఈరోజు పంపించడానికి ప్రయత్నం చేస్తున్నాం.